చేస్తున్నాం. ప్రియులారా, 2025 నూతన సంవత్సరపు శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ మిమ్మల్ని మానం కొరకు ఆహ్వానిస్తున్నాం. New year special message, దయా కిరీటం. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రాలు. గత సంవత్సరం అంతా కాపాడి నూతన సంవత్సరం అనే దయా కిరీటమును మాకు ధరింపచేసినందుకు మీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ సంవత్సరాది మొదటి సంవత్సరాంతం వరకు మీ సన్నిధి మాతో ఉంచమని మనం చేస్తున్నాం. ఈ సంవత్సరం మా అందరికీ శుభ సంవత్సరంగా, సంతోష సమాధానకరమైన దీవెనకరమైన సంవత్సరంగా ఉంచమని మనం చేస్తున్నాం. మాకు అవసరమైన సందేశం దయచేసి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, నూతన సంవత్సరంలో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ మరొకసారి శుభాలు తెలియచేస్తున్నాం. దేవుని కృపను బట్టి పాత సంవత్సరాన్ని మనం ముగించుకొని నూతన సంవత్సరంలో ప్రవేశించడం జరిగినది. కీర్తన 65:11, నీవు నూతన సంవత్సరమును దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు. ఎస్, గమనించండి, నూతన సంవత్సరాన్ని మనం ఎందుకు జరుపుకోవాలి? నూతన సంవత్సరం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? దయా కిరీటం అంటే ఏమిటి? ఈ సంవత్సరంలో మనము ఆలోచించవలసిన విషయాలేంటి? కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ వర్తమానంలో మీకు అందించబోతున్నాం. జాగ్రత్తగా మీరు ఆలకించడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఈ Kreesthu Rakada Dwani YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకే, ఈ 2025వ సంవత్సరం మనందరికీ శుభ సంవత్సరంగా, అవునా, సంతోష సమాధానకరమైన దీవెన సంవత్సరముగా ఉండాలని, మన జీవితంలో ఒక ప్రాముఖ్యమైన సంవత్సరంగా ఉండాలని ముందుగా మీకు శుభాలు, గ్రీటింగ్స్ తెలియపరుస్తున్నాం. ఇకపోతే ఈ 2025వ సంవత్సరాన్ని ఒక పరిచర్య సంవత్సరముగా, పని సంవత్సరముగా, విశ్రాంతి సంవత్సరంగా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరములో మనము దేవుని రాజ్యమును భూమి మీద కట్టటానికి, విస్తరణ జరగటానికి మనం ఎంత పరిచర్య చేయగలమో అంత పరిచర్య చేయాలి. దేవుడు మనకు అప్పగించిన పని, ఎవరికి అప్పగించిన పని వారు ఈ సంవత్సరంలో సంపూర్ణంగా చేయటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓకే, కీర్తన 65:11 ఏం చెప్తున్నాడు? నీవు సంవత్సరమును దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ దయా కిరీటం అంటే బ్రాకెట్లో ఆయుష్ కాలం అని మనం అర్థం చేసుకోవాలి. అంటే దేవుడు ఒక సంవత్సరములో నుండి మరొక సంవత్సరంలోనికి మనల్ని ప్రవేశపెట్టాడు అంటే, సజీవు లెక్కలో ఉంచాడు అంటే దాని అర్థం ఏంటంటే ఆయన మన తల మీద దయా కిరీటమును పెట్టినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. రాజుగారి తల మీద రాజకిరీటం పెట్టినప్పుడు ఏ విధంగా అతడు రాజై రాజ్య పరిపాలన కొనసాగిస్తాడో అలాగే దేవుడు ఈ ఆయుష్ అనేటువంటి దయా కిరీటమును మన తల మీద పెట్టినప్పుడే మనం మరొక నూతన సంవత్సరంలో ప్రవేశించగలుగుతామని ముందు గ్రహించాలి. అంతేకాదు, దేవుడు ఈ సంవత్సరము కూడా బ్రతుకు అని మనకి పర్మిషన్ ఇస్తేనే మనం నూతన సంవత్సరంలో ప్రవేశించగలుగుతాం. దేవుని అనుమతి లేకుండా మనం నోట్లో ఒక ముద్ద కూడా పెట్టుకోలేమని వాక్యం చెప్తుంది. యెహోవా సెలవు లేకుండా భోజనము భుజించగల నరుడు ఎవరు? సో దేవుని సెలవు లేకుండా ఒక ముద్దే మనం నోట్లో పెట్టుకోలేకపోతే, ఒక రోజే బ్రతకలేకపోతే ఒక సంవత్సరం ఎలా బ్రతకగలం? ఆలోచించండి. కాబట్టి దేవుడు పర్మిషన్ ఇస్తేనే మనం నూతన సంవత్సరంలోకి వచ్చాం. ఇది దేవుడు మనకిచ్చిన దయాకిరీటంగా భావించాలి. ఈ సంవత్సరానికి మనం న్యాయం చేయటానికి ప్రయత్నం చేయాలి. ఓకే, తర్వాత పాత సంవత్సరంలో మనం చూస్తే ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు చాలా మంచివాళ్ళు అయి ఉండొచ్చు, గొప్పోళ్ళు అయి ఉండొచ్చు. వారు ఈ లోకాన్ని వదిలి వెళ్ళారు, మనం ఈ లోకంలో ఉన్నాం. ఉదాహరణకి అమెరికా మాజీ అధ్యక్షుడు 100 సంవత్సరాలు బ్రతికి ఇటీవల ఈ లోకాన్ని వదిలి వెళ్ళాడు. అలాగే భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మంచి సాక్ష్యం కలిగినోడు, ఈ లోకాన్ని వదిలి వెళ్ళాడు. అలాగే రతన్ టాటా ఎంతో సాంఘిక సేవ చేసి భారతదేశంలో మంచి డోనర్గా మిగిలినటువంటి వ్యక్తి ఈ లోకాన్ని వదిలి వెళ్ళాడు. సో ఈ విధంగా ఆలోచిస్తే పాత సంవత్సరంలో చాలామంది మంచోళ్ళు, గొప్పోళ్ళు, మంచి పేరు సాక్ష్యం కలిగిన వాళ్ళు ఈ లోకాన్ని వదిలి వెళ్ళారు. అవునా? అయితే మరి మనం ఎందుకు బ్రతికాం? ఈ నూతన సంవత్సరంలో మనం ఎందుకున్నాం అంటే మనకి ఇంకా దేవునితో ఏదో పని ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. మనకు తెలియచ్చు, తెలియకపోవచ్చు ఆ విషయం. మనకు దేవునితో ఏదో పని ఉంది, లేక దేవునికి మనతో ఏదో పని ఉంది. దేవుడు మనతో ఆ పని చేయించుకోవటానికి ఈ సంవత్సరంలో ఉంచాడు. నా విశ్వాసం ఏంటంటే దేవుడు నాతో పనున్నంతకాలం ఉంచుకుంటాడు, పని చేయించుకుంటాడు, పని అయిపోతే తీసుకుంటాడని నేను విశ్వసిస్తాను, నేను నమ్ముతాను. అది మనందరి జీవితాల్లో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. దేవునికి మనతో ఏదో పని ఉంది, లేక మనకు దేవునితో ఏదో పని ఉంది. అర్థమైందా? ఈ పని కోసమే మనం బ్రతికున్నాం, సజీవు లెక్కలో ఉన్నాం. అందువల్ల దేవుడు మనకు అప్పగించిన పని సంపూర్ణంగా మనం చేయగలిగి ఉండాలి. యోహాను సువార్త 17:4 యేసు ప్రభు చెప్పాడు కదా, యోహాను సువార్త 17:4, తండ్రి చేయుటకు నీవు నాకు అప్పగించిన పని భూమి మీద సంపూర్ణముగా చేసి నిన్ను మహిమపరిచితిని. అది యేసుక్రీస్తు వారు తండ్రి తనకు అప్పగించిన పని ఎలాగైతే సంపూర్ణంగా చేశాడో ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో కూడా మనం అర్థం చేసుకొని దేవుడు మన ఒక్కొక్కరికి ఏ పని అప్పగించాడో ఆ పని మనం సంపూర్ణం చేయాలి. దేవుడు ఎవరికి అప్పగించిన పరిచర్య వారు చేయాలి. మనం అంతా కలిసి క్రీస్తుతో జత పని వారిగా దేవుని రాజ్యాన్ని భూమి మీద కట్టాలి. అది గుర్తుంచుకోండి. తర్వాత విషయం ఏంటంటే, ఈ నూతన సంవత్సరం దేవుడు మనకు ఎందుకు ఇచ్చాడు? ఈ నూతన సంవత్సరంలో ముఖ్యంగా 5 విషయాలు మనం ఆలోచించాలి. అప్పుడే ఈ సంవత్సరానికి మనం న్యాయం చేయగలుగుతాం. ఓకే, ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. మొదటి విషయం ఏంటంటే, ఒకటి, పశ్చాత్తాపపడుట. అంటే గత సంవత్సరంలో దేవుణ్ణి ఏ ఏ విషయాల్లో మనం దుఃఖపెట్టాం, బాధ పెట్టాం, ఆయనకి దూరం అయ్యాం, ఆయన్ని ఇబ్బంది పెట్టాం, అది మనం గుర్తు చేసుకొని ఆ విషయంలో దేవుణ్ణి మనం క్షమాపణ అడిగి సారీ చెప్పుకొని మరలా మనం దేవుణ్ణి దుఃఖపరచుకుండటానికి ప్రయత్నం చేయాలి. ఇది మొదటి విషయం. గత సంవత్సరంలో లేక మన పాత జీవితంలో ఎన్నో విషయాల్లో దేవుణ్ణి మనం బాధ పెట్టుండొచ్చు కదా, అవునా? ఎన్నో విషయాల్లో దేవుణ్ణి మనం ఏడిపించి ఉండొచ్చు, ఆయనకు దూరమై ఉండొచ్చు, ఆయన మనస్సును మనం గాయం చేసి ఉండొచ్చు. అది వాస్తవమే. అయితే ఆ విషయాలు మనం ఆలోచించుకోవాలి. ఈ నూతన సంవత్సరంలో మన జీవితంలో దేవుడు దుఃఖపడ ఆయన సంతోషించేటట్టుగా మనం చూసుకోవాలి. కాబట్టి ఆయా విషయాల్లో దేవుని దగ్గర మనం క్షమాపణ కోరుకోవటానికి ఈ నూతన సంవత్సరము మనకు ఒక అవకాశంగా వచ్చింది. రెండవది, గత సంవత్సరములో లేక పాత జీవితంలో దేవుడు మన జీవితంలో ఏ ఏ మేళ్లు చేశాడో ఆ మేళ్లు జ్ఞాపకం చేసుకుని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన వ్యక్తిగతంగా, కుటుంబపరంగా, సంఘపరంగా, సామాజిక పరంగా, సహవాసపరంగా, అలాగే శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, మొత్తానికి దేవుడు మన జీవితాల్లో ఎన్ని మేళ్లు చేశాడు, ఎన్ని కార్యాలు చేసి ఉంటాడు, వాటన్నిటిని ఒక్కసారి మనం గుర్తు చేసుకొని కృతజ్ఞతతో నిండినటువంటి హృదయాలతో, సంతోషముతో ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఈ సంవత్సరం ఒక అవకాశంగా మనకి వచ్చింది. ఇక మూడో విషయం ఏంటంటే, గత సంవత్సరములో మనం అనుకున్న విషయాలు ఏ ఏ విషయాల్లో మనం సాధించలేక ఫెయిల్ అయిపోయాము. పోయిన సంవత్సరం మనం ఎన్నో విషయాలు అనుకోని ఉంటాం కదా, అవునా? తర్వాత ఎన్నో పనులు చేయాలి అనుకోని ఉంటాం, ఎన్నో టార్గెట్స్ పెట్టుకొని ఉంటాం. అయితే ఏ ఏ విషయాల్లో మనం ఫెయిల్ అయిపోయాం వాటిని ఒక్కసారి గుర్తు చేసుకొని ఆ ఫెయిల్ అయిపోయిన విషయాలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా సక్సెస్ అవ్వటానికి దేవుడు ఈ సంవత్సరాన్ని మనకి ఇచ్చాడని మనం అర్థం చేసుకోవాలి. ఇది మూడో విషయం. అంటే గతంలో ఏ ఏ విషయాల్లో మనం అనుకోని వెనకబడిపోయి విఫలమైపోయామో, ఫెయిల్ అయిపోయామో, సాధించలేకపోయామో వాటిని 1, 2, 3 అట్లా ఆ విషయాలన్నీ లెక్కేసుకొని గుర్తు చేసుకొని వాటి పట్ల మనం పట్టుదల కలిగి ప్రార్థనాపూర్వకంగా వాటిని సాధించడానికి, ఆ విషయాలు మళ్ళీ ఫెయిల్ అవ్వకుండా లేకపోతే ఆ ఫెయిల్ విషయాలు రిపీట్ కాకుండా వాటిని మనం సాధించడానికి దేవుడు ఈ సంవత్సరాన్ని ఒక మంచి అవకాశంగా మనకిచ్చినట్టుగా మనం భావించుకోవాలి. ఓకేనా? ఇది మూడో విషయం. నాలుగో విషయం ఏంటంటే, గత సంవత్సరంలో లేక పాతకాలంలో, అవునా, ఏ ఏ విషయాల్లో మనం అనుకున్న వాటిలో విజయం సాధించాం, మనం టార్గెట్ చేయగలిగాం, వాటన్నిటి విషయంలో మనం ఇప్పుడు దేవుణ్ణి మహింపరచాలి, దేవుణ్ణి సంతోషపెట్టాలి, ఆయనకి thanks చెప్పాలి, వాటి విషయంలో మనం సాక్ష్యం చెప్పాలి. ఎస్, ఎందుకంటే మనం ఇంతకుముందు ఎన్నో విషయాలు అనుకోని ఉంటాం, ప్రార్థన చేసి ఉండొచ్చు, ప్రయాసపడి ఉండొచ్చు, కృషి చేసి ఉండొచ్చు, వాటిలో మనం విజయం సాధించి ఉండొచ్చు, అవునా? అయితే మన పాత సంవత్సరములో జీవితంలో ఏ ఏ విషయాల్లో మనం విజయాన్ని సాధించామో మన విజయాలను గుర్తు చేసుకోవటానికి ఈ సంవత్సరం వచ్చింది మనకి. మన విజయాలను గుర్తు చేసుకుంటూ ఆయన్ని మనం మహింపరిచేటువంటి సమయం ఇది. ఆయన కోసం సాక్ష్యం చెప్పాలి. ప్రతి ఒక్కరూ తమ తమ సంఘాలలో పాత సంవత్సరములో దేవుడు చేసిన మేళ్ళు లేదా దేవుడు ఇచ్చిన విజయాలను సాక్ష్యం చెప్పి ఆయన్ని మహింపరచవలసిన అవసరత ఉంది. తర్వాత ఐదో విషయం ఏంటంటే, నూతన సంవత్సరం దేవుడు ఎందుకు ఇచ్చాడు? మనం ఏం చేయాలంటే మన జీవితంలో కొన్ని నూతన తీర్మానాలు తీసుకోవటానికి, కొన్ని టార్గెట్స్ పెట్టుకొని వాటిని సాధించటానికి. ఎస్, ఒక భక్తుడు అంటాడు, నూతన సంవత్సరము వచ్చినది నూతన తీర్మానములు తీసుకున్నట్టుకే కదా అంటాడు. ఇది వాస్తవమే. నూతన సంవత్సరం వచ్చేది దేనికి? నూతన తీర్మానాలు మనం తీసుకోవడానికి. అవును. సో ఈ నూతన సంవత్సరంలో, ఈ భవిష్యత్తు కాలంలో దేవుని కొరకు మనం కొన్ని గొప్ప నిర్ణయాలు తీసుకోవాలి. దేవునితో కొన్ని ఒప్పందాలు చేసుకోవాలి, కమిట్మెంట్స్ చేసుకోవాలి, కొన్ని టార్గెట్స్ పెట్టుకోవాలి. వాటి కోసం మనం ప్రార్థన చేస్తూ సాధించాలి. కాబట్టి ఈ 5 విషయాలు మీ మనసులో పెట్టుకోండి. ఒకటి, దేవుణ్ణి దుఃఖపరిచిన విషయాల్లో పశ్చాత్తాపడి క్షమాపణ కోరండి. 2, దేవుడు చేసిన మేలు కొరకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. 3, ఏ ఏ విషయాల్లో మీరు ఫెయిల్ అయిపోయారో, ఎక్కడెక్కడ దేవుని దూరం అయిపోయారో వాటిల్లో ఫెయిల్ అవ్వకుండా, అవి రిపీట్ అవ్వకుండా విజయం సాధించేటట్టుగా ప్రయత్నం చేయాలి. నాలుగవది, మనం సాధించిన విజయాలను గుర్తు చేసుకొని దేవుని స్తుతిస్తూ సాక్ష్యం చెప్పాలి. ఐదవది, దేవుని కొరకు కొన్ని నూతన తీర్మానాలు తీసుకొని ముందడుగు వేయాలి. కనుక ఈ సంవత్సరంలో, ఈ భవిష్యత్తు కాలంలో మనం ప్రభువు కొరకు ఏం చేయగలం అనేది ఆలోచించుకోవాలి. మన వ్యక్తిగత జీవితం వైపు ఆలోచించాలి, మన కుటుంబం వైపు, సంఘం వైపు, సమాజం వైపు కూడా మనం ఆలోచించి ఈ సంవత్సరాన్ని చక్కగా మనం ఉపయోగించుకోవాలి. ఎందుకు? ఎంతోమంది మంచివాళ్ళు, గొప్పవాళ్ళు ఈ సంవత్సరం చూడక గతించిపోయారు కదా. వారికి ఈ సంవత్సరం చూడాలని ఆశ ఉన్నప్పటికీ, వారు ఎన్నో ఆశలు ఆకాంక్షలు కలిగి ఉన్నప్పటికీ జరగలేదు. అయితే దేవుని కృప మనకిచ్చాడు. ఆయన ఈ సంవత్సరం అనే దయా కిరీటమును, ఆయుష్ కాలాన్ని మనకు దయచేశాడు. దీన్ని మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ నడుం కట్టుకొని ముందడుగు వేసి ప్రభువు కొరకు నిలబడండి, ప్రభు పని చేయండి, ఆయన పరిచర్య చేయండి. మనమందరం దేవుని తోటలో క్రీస్తుతో జొత పనివారిగా ముందుకి కొనసాగుదాం. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీ ఒక్కొక్కరికి ఏ ఏ వాగ్దానాలు ఇచ్చాడు ఒకసారి ఆ వాగ్దానం కూడా గుర్తు చేసుకోండి. ఆ వాగ్దానం కోసం కూడా ప్రార్థన చేసుకొని విశ్వాసముతో దాన్ని మీరు స్వతంత్రించుకోవటానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఈ సంవత్సరాన్ని మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుడు మనకి ఇమ్మానుయేలు దేవుడుగా ఉండి, తోడుగా ఉండి నడిపిస్తాడు. సో ప్రియ ప్రేక్షకులైన మీరంతా కూడా మరి క్రీస్తు రాకడ ధ్వని ఆత్మీయ కుటుంబంలో ఆనందంగా ఉండాలని, ఆత్మీయంగా ఎదగాలని, మీరందరూ దీవించబడాలని ఆశిస్తున్నాము. మనము ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతూ, అనేకులను సిద్ధపరుస్తూ, భూలోకములో ఈ దేవుని రాజ్యాన్ని కట్టే విషయంలో మనందరం కలిసికట్టుగా పనిచేయాలని మీకు మనవి చేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఇంకా అనేకమైన వర్తమానాలు పెడతానికి మేము ప్రయత్నం చేస్తాము. ప్రతి వర్తమానాన్ని మీరు చక్కగా తీసుకొని మీ ఆత్మీయ జీవితానికి అన్వయించుకొని వాక్యానుసారంగా జీవిస్తూ వాక్యపు ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఈ వర్తమానాన్ని ముగిస్తున్నాను. ఈ wish you happy new year. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, సంఘాలను, పరిచర్యను నిండారుగా దీవించునుగాక. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వర్తమానం మా హృదయాల్లో ఫలింపచేయండి. ప్రియ ప్రేక్షకులను ప్రభువా మీరు దీవించండి. ఈ సంవత్సరం మాకు ప్రాముఖ్యమైన సంవత్సరంగా ఉంచి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.